వైసీపీ నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో పెట్టేటువంటి కాన్సన్ట్రేషన్ వేరు, ఒకే ఒక్క నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం పైన వైసీపీ పెట్టేటువంటి కాన్సన్ట్రేషన్ వేరు. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి చివరి సభ కూడా పిఠాపురాన్ని ఎన్నుకున్నారంటే అర్థమవుతుంది పిఠాపురం యొక్క ప్రత్యేకత, పిఠాపురాన్ని ముఖ్యమంత్రి ఎంత ప్రెస్టేజ్గా తీసుకున్నాడు అనే విషయం ఇంతకంటే వేరే సాక్ష్యం అక్కర్లా. అంటే గెలవు అని తెలిసినా కూడా ఏదో ఒక రూపంలో పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకోవాలి, ఆయన అసెంబ్లీలోకి రాకుండా చూడాలి అనేటువంటి అతని యొక్క కుతంత్రం, ముఖ్యమంత్రి యొక్క కుతంత్రం ఏంటంటే ఎన్నిక ఏ పరిస్థితుల్లో కూడా, అంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరిగితే అలాగే గెలవం కాబట్టి అప్రజాస్వామిక పద్ధతుల్లో ఆయన అడ్డుకోవటానికి ఏమున్నాయి అనేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టినటువంటి వాతావరణం అయితే కనబడుతోంది. ఇప్పుడే నాగబాబు గారు ఒక ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే డబ్బులు ఇచ్చి సిరమార్క్ ఏలుపైన పెడుతున్నారంట. అంటే వాళ్ళు ఎన్నికలకి ఇక ఓటేయటానికి వెళ్ళే అవకాశం లేకుండా, అంటే ఇదొక కుతంత్రం. మరొకటి ఏంటంటే సోషల్ మీడియాలో వస్తుంది, ఎంతవరకు కరెక్టో తెలియదు. డబ్బులు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అట్లా ఇచ్చి ఇంటికి మళ్ళా గెలిస్తే ఆ డబ్బులు మళ్ళీ అడగరు, ఓడిపోతే ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలి అనేటువంటి కమిట్మెంట్తో దానికి సంబంధించి ఏవో పత్రాలు రాసుకుంటున్నారు అది ఇది అని. అంటే ఇవన్నీ ఎట్లా సాధ్యం అవుతాయో తెలియదు. అంటే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా జరగవలసిన ఎన్నిక జరుగుద్ది, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. కాకపోతే దాన్ని అడ్డుకోవడం కోసం వీళ్ళు చేసే కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, అవసరమైతే డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకోవటం, అవసరమైతే డబ్బులు ఇచ్చి ఓటుకు రాకుండా ఆపటం, ఒకవేళ డబ్బులు ఇచ్చి ఓటు వేయకపోతే మళ్ళీ తిరిగి ఓటర్ల నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం. ఓటు వేయటానికి డబ్బులు తీసుకున్న వ్యక్తి తర్వాత వీళ్ళకి డబ్బులు ఇస్తాడంటే అది కాకపోతే ముందు సైకలాజికల్గా ఓటర్లను భయపెట్టడం, డబ్బులు తీసుకున్నావు కాబట్టి ఓటేయాలి, డబ్బులు తీసుకున్నావు కాబట్టి మేము చెప్తున్నాం కదా నువ్వు రాబా కోర్టుకి, ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చాలా జరుగుతాయి, చాలా ప్రయత్నాలు చేస్తారు. పిఠాపురంలో ఉన్నటువంటి ఆ బ్యాచ్ అంతా మిథున్ రెడ్డి, జగన్ రెడ్డి అండ్ సోకాల్డ్ ఆ బ్యాచ్ అంతా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, దాళ్లతో పాటు కలిసినటువంటి పద్మనాభ పద్మనాభం గారు ఆయన ఇంటి పేరు మార్చుకుంటా అన్నటువంటి ఆయన, వీళ్ళందరూ అంటే సామదాన దండోపాయాలు, ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఏదో ఒకలాగా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి రాకుండా ఆపాలి, పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకోవాలి. దానికి ధనం కావాలంటే ధనం ఖర్చు పెడతారు, రౌడీజం చేయాలంటే రౌడీజం చేస్తారు, దౌర్జన్యం చేయటానికి సిద్ధపడతారు, బూతుల దగ్గర నానా రకాల రచ్చ చేస్తారు, నానా రకాల గందరగోళం క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, భయభ్రాంతులకు గురి చేసేటువంటి గెలవం అనుకున్నప్పుడు ఏంటంటే ఏదో ఒక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి జనాలు, ప్రజలు, ఓటర్లు ఓటు వేయటానికి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రెండు రోజులు ఇవి చాలా జరుగుతాయి.
చాలా జాగ్రత్తగా ఉండాలా, చాలా ఏమరపాటుతో ఉండాలా, ధైర్యంగా ఉండాలా. జనసేన జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఇప్పటిదాకా చేసినటువంటిది ఒకటి, ఇక్కడ నుంచి ఈ రెండు రోజుల్లో చేయబోయేటువంటిది చాలా క్రియాశీలక భూమిక పోషించాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ, వర్మగారితో సమన్వయం చేసుకుంటూ దీన్ని బలంగా అడ్డుకుంటేనే బలమైన మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవగలుగుతారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నా మనవి.